బాబు చదువుతావా?
చదువుతా సార్.
నమ్మకమేనా? టెన్త్ క్లాస్లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
నువ్వు ఒక్కడేనా ఇంట్లో?
Yes sir. నేను.
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి, నువ్వు ఒక్కడ రా, టైం తక్కువ ఉంది. ఏ టూకి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని నైంటీ పైన ఉన్నావు. Congratulations, I wish all the best. I A S కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా వేరే పని చేయాలి, నువ్వు గవర్నమెంట్లో పని చేయాలంటున్నా. ఓకే
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్
మళ్ళీ మీటింగ్కి వెళ్దాం.
పిల్లలతో.
మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా, వెనక్కి వస్తా. నిలబడుకోండి, అట్లా నిలబడుకుంటారా ఏం చేస్తారు?
కూర్చోండి, మీరందరూ కూర్చుంటారా? కూర్చోండి,
కూర్చుంటే వస్తుంది, నిలబడుకుంటే వస్తుందా?
కూర్చోండి, కూర్చోండి.
మనం కూర్చోండి, కూర్చోండి, కూర్చోమ్మా, కూర్చోండి.
మా ర్యాంకులు వస్తే స్వామి next year. Thank you.
Thank you అమ్మా.
ఉంటా మీటింగ్.
ఓకే అమ్మా, గుడ్. మళ్ళీ కలుద్దాం మీటింగ్లో. నమస్కారం.
బాబు మీకు చిన్న పద్యం చెప్తారు.
ఏంట్రా చెప్పు.
కరకర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాక కర కిరి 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 కిర కక కురరి కర రక కర కొర కొర.